హే గైస్, మీరు ప్రీవియస్ వీడియో చూసిర్రు కదా, మేమైతే నైట్ డిన్నర్ చేసేసినాము. తర్వాత ఇక్కడ వచ్చేసి రూమ్ తీసుకున్నాం అనమాట. ఇది కూడా గుట్ట కిందనే రూమ్ తీసుకున్నాము. రెండు మంచాలు ఉన్నాయి, మా ఫైవ్ మెంబర్స్ సరిపోవాలని. ఇంకా నైట్ అంతా రెస్ట్ తీసుకొని మార్నింగ్ లేచి మా టింకు మా పప్ప అయితే ఫ్రెష్ అయిపోయారు. ఆ లోపు నేనైతే మా అత్తమ్మకి అయితే ఫ్రెష్ అప్ చేయించి మా అత్తమ్మకి అయితే టిఫిన్ పెట్టేసిన. ఇంకా మా అత్తమ్మ మొత్తం తిన్నాక మళ్ళీ క్లీన్ చేసి నేనైతే మళ్ళీ స్నానం చేసి ఇంకా మేమైతే వెళ్తున్నాం అనమాట. కార్తీక మాసంలో సత్యనారాయణ వ్రతం చేసుకోవాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము. ఇంకా ఇప్పుడైతే అది అవుతున్నదనమాట. ఇంకా ఇక్కడ మెట్ల ద్వారా కూడా కొండపైకి పోవచ్చు అనమాట. అలిపిరి మెట్లు అంటారు. ఇక్కడనే ఇక్కడ నుంచే పూజ చేసి మెట్ల పై నుంచి కూడా గుట్టపైకి పోవచ్చు. కొందరు ఇక్కడ నుంచే కార్లు పెట్టి వెళ్తున్నారు. ఇంకా మేమైతే కార్ పార్కింగ్ పైకి పెట్టడానికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అవుతుంది కదా, ఆ దారిలోనే అక్కడే సత్యనారాయణ స్వామి మండపాలు ఉన్నాయన్నమాట. ఇట్లా ప్లేస్ ఉందన్నమాట. చాలామంది చేపించుకుంటారు. టికెట్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అనమాట. ఇంకా మేమైతే ఎయిట్ థర్టీ అట్లా అక్కడికి వెళ్ళినాము. ఇంకా నైన్కి ఉందంట పూజ, అందుకని ఎయిట్ థర్టీకి వెళ్ళి ఇంకా అక్కడైతే టికెట్ తీసుకున్నాం అనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే కార్ పార్కింగ్ చేసి వస్తున్నాడు. నేను పప్పి ముందు ముందు అయితే వచ్చి ఇక్కడైతే టికెట్ తీసుకొని ఇంకా పూజకైతే రెడీ అవుతున్నాం అనమాట. ఇంకా కార్తీక మాసంలో చేసుకోవడం నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. చూసిర్రు కదా, ఆల్రెడీ కొందరు చాలామంది వ్రతాలు చేసుకొని వెళ్ళిపోతున్నారు.